మత్తయి 17వ అధ్యాయము. 6 రోజుల తరువాత యేసు పేతురును, యాకోబును, యాకోబు తోబుట్టువు యోహానును తీసుకుని ఎత్తైన పర్వతం మీదికి ఏకాంతంగా వెళ్ళాడు. వారి ఎదుట ఆయన రూపం మారిపోయింది. అంటే ఆయన ముఖం సూర్యమండలంలాగా ప్రకాశించింది. ఆయన వస్త్రాలు వెలుగులాగా తెల్లగా అయిపోయాయి. ఉన్నట్టుండి ఆయనతో మోషే, ఏలియా మాట్లాడుతూ శిష్యులకు కనబడ్డారు. అప్పుడు పేతురు,
ప్రభూ, మనము ఇక్కడ ఉండటం మంచిది. నీకిష్టమైతే 3 పర్ణశాలలను వెయ్యనియ్యి. ఒకటి నీకు, ఒకటి మోషేకు, ఒకటి ఏలియాకు
అని యేసుతో అన్నాడు. అతడు మాట్లాడుతూ ఉండగానే ప్రకాశవంతమైన మేఘం వారిని కమ్ముకుంది. మేఘం నుంచి ఒక కంఠం ఇలా వినిపించింది,
ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనంటే నాకెంతో ఆనందం, ఈయన మాట వినండి.
శిష్యులు ఇది విని బోర్లపడి అత్యంతగా భయపడ్డారు. అయితే యేసు వచ్చి వారిని తాకి,
లెండి, భయపడకండి
అన్నాడు. వారు తలెత్తి చూచినప్పుడు యేసు తప్ప ఇంకెవరూ కనిపించలేదు. వారు పర్వతం దిగివస్తూ ఉన్నప్పుడు యేసు వారికిలా ఆజ్ఞ జారీ చేశాడు.
మానవపుత్రుడు చనిపోయిన వారిలో నుంచి సజీవంగా లేచే వరకు మీరు చూచిన దానిని ఎవరితోనూ చెప్పకండి.
అప్పుడు ఆయన శిష్యులు,
ఇలా అయితే ఏలియా మొదట రావాలని ధర్మశాస్త్ర పండితులు ఎందుకు చెప్తారు?
అని ఆయననడిగారు. అందుకు ఆయన వారితో అన్నాడు,
ఏలియా ముందుగా వస్తాడు, అన్నిటినీ చక్కపరుస్తాడు. నిజమే గాని మీతో నేను చెప్పేదేమిటంటే, ఏలియా అప్పుడే వచ్చాడుగాని వారు అతన్ని గుర్తుపట్టలేదు. అతణ్ణి తమకు ఇష్టం వచ్చినట్లు చేశారు. అలాగే వారి చేత మానవపుత్రుడు బాధలు అనుభవించబోతున్నాడు.
అప్పుడు శిష్యులు తమతో ఆయన మాట్లాడినది బాప్తిసమిచ్చే యోహాను విషయమని గ్రహించారు. వారు జనసమూహం దగ్గరకు రాగానే ఒక మనిషి ఆయన దగ్గరకు వచ్చి ఆయన ముందు మోకరిల్లి ఇలా అన్నాడు,
స్వామీ, నా కొడుకును దయచూడండి. అతడు మూర్ఛరోగంతో ఎంతో బాధపడుతూ ఉన్నాడు. నిప్పులో నీళ్లలో తరచూ పడిపోతూ ఉంటాడు. అతణ్ణి మీ శిష్యుల దగ్గరికి తెచ్చాను గాని వాళ్ళు అతణ్ణి బాగు చేయలేకపోయారు.
యేసు ఇలా బదులు చెప్పాడు,
విశ్వాసం లేని తరమా, వక్ర మార్గం పట్టిన తరమా, నేనెంతకాలం మీతో ఉంటాను? ఎందాక మిమ్ములను సహించాలి? ఆ అబ్బాయిని నా దగ్గరకు తీసుకురా.
యేసు ఆ దెయ్యాన్ని గద్దించాడు. అది అతనిలో నుండి బయటికి వచ్చింది. వెంటనే అబ్బాయికి పూర్తిగా నయం అయ్యింది. తరువాత శిష్యులు ఒంటరిగా యేసు దగ్గరకు వచ్చి,
మేమెందుకు దానిని వెళ్ళగొట్టలేకపోయాం?
అని అడిగారు. వారితో ఆయన,
దేవుని మీద మీకున్న అపనమ్మకం వల్లే నేను మీతో ఖచ్చితంగా చెబుతున్నాను. మీకు ఆవగింజంత నమ్మకం ఉంటే చాలు. మీరు ఈ కొండతో ఇక్కడ నుండి అక్కడికి పో అంటే అది పోతుంది. అంతేకాదు, మీకు అసాధ్యం అంటూ ఏదీ ఉండదు. అయినా ఇలాంటిది ప్రార్థన, ఉపవాసం వల్ల తప్ప బయటికి పోదు
అన్నాడు. వారు గలిలీలో ఉన్నప్పుడు యేసు వారితో అన్నాడు,
మానవపుత్రుణ్ణి మనుషుల చేతులకు పట్టి ఇవ్వడం జరగబోతుంది. వారు ఆయనను చంపుతారు. మూడో రోజున ఆయన సజీవంగా లేపబడుతాడు.
అది విని వారికి అధిక దుఃఖం ముంచుకు వచ్చింది. వారు కపెర్నహూముకు చేరుకున్న తరువాత అరతులం పన్ను వసూలు చేసేవారు పేతురు దగ్గరికి వచ్చి,
మీ గురువు అరతులం పన్ను చెల్లించడా?
అతడు
అవును
అన్నాడు. అతడు ఇంట్లోకి వచ్చిన తరువాత యేసే మొదట మాట్లాడాడు.
సీమోను, భూరాజులు సుంకం పన్ను ఎవరి దగ్గర వసూలు చేస్తారు? తమ కొడుకుల దగ్గర, పరాయి వారి దగ్గర? నీకేం తోస్తుంది?
అతడు
పరాయి వాళ్ల దగ్గరే.
అని ఆయనతో అనడంతో యేసు
అయితే కొడుకులు స్వతంత్రులు. అయినా వారికి అభ్యంతరం కలిగించకుండేలా నీవు సరస్సుకు వెళ్ళి గాలం వెయ్యి. మొదట పట్టిన చేపను తీసుకొని దాని నోరు తెరిస్తే తులమంత విలువగల నాణెం నీకు కనిపిస్తుంది. దానిని తీసుకొని నాకోసం నీకోసం వారికివ్వు.
అన్నాడు.